ఎవరైతే నష్టపోయి ఉన్నారో, ఎవరైతే పాడైపోయి ఉన్నారో, ఎవరైతే లోకంలో అంధకార సంబంధమైన ఇబ్బంది పడతా ఉన్నారో ప్రభు వాళ్ళ మీద తన మనసు పెట్టాడు. నశించిపోతున్న దానికోసం అంట ఆయన వెతుక్కుంటూ ఉంటాడంట. అందుకే బాగా ఉన్న 100 వాటిని వదిలేసంట, ఆ 99 వదిలేసంట ఒక్కదాన్ని వెతుక్కుంటా వెళ్ళాడంట. ఎంత మంచోడండి. ఆ ఒక్కదాన్ని పట్టుకుని తన మందలో చేర్చుకునే దాకా మనశ్శాంతి లేదంట దేవుడికి. అంటే మీలో, నాలో, మనలో ఎవరైతే ఇబ్బందిలో ఉన్నామో, ఎవరైతే కష్టంలో ఉన్నామో వాళ్ళ వైపు ఆయన తేరి చూస్తూ ఉన్నాడు. ప్రభా నా స్థితి ఇది అని మోకరించి ఏడుస్తున్నావే, నిన్ను చూడలేదనుకుంటున్నావు దేవుడు. మోకరించి ఏడుస్తున్నావు, నా స్థితి ఇది ప్రభా, నా జీవితంలో ఎదురు దెబ్బలు ప్రభా, నేను తట్టుకోలేకపోతున్నాను ప్రభా అంటే దేవుడు నీ వైపు చూస్తా ఉన్నాడు. నా కుమారుడా, నిన్ను తగిన సమయమందు నేను హెచ్చిస్తాను. నా కుమార్తె, నిన్ను తగిన సమయమందు నేను హెచ్చిస్తాను. నీ మీద నా మనస్సు ఉందిరా, నీ మీద నా మనస్సు ఉంది. నిన్ను అలా విడిచిపెట్టుకునే దేవుణ్ణి కాదు నేను, నిన్ను అలా వదిలేసుకునే దేవుణ్ణి కాదు. కన్న తండ్రి అయిన వాడే తన బిడ్డ గురించి ఎవరు పాడైపోయారో వాళ్ళని బాగు చేయాలని అనుకుంటే పరలోకమందున మీ పరలోకపు తండ్రిని మీకు ఈవుల్ని